హలో అందరికీ, welcome back to my channel Bhavani's world. ఈరోజు వీడియోలో నేను ఇడ్లీ రైస్తో ఇడ్లీలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయకుంటే ఈ వీడియో చూసాక మీరు ట్రై చేయండి. ఇడ్లీ రవ్వతో చేసేదానికంటే కూడా ఇడ్లీ రైస్తో చేస్తే ఇడ్లీలు అనేవి ఇలా తెల్లగా స్పాంజ్ లాగా వస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయి, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. సో వీడియో చూసాక మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. సో దానికోసం ఇడ్లీ రైస్ని తీసుకున్నాను. ఈ ఇడ్లీ రైస్ అనేది మీకు ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్గా ఉంటుంది. సో ఇడ్లీ రైస్ని నేను 3 కప్స్ తీసుకున్నాను. 3 కప్స్ ఇడ్లీ రైస్ని ఒక బౌల్లోకి ఇలా యాడ్ చేసుకున్నాను. చూడండి, ఇడ్లీ రైస్ అనేది ఇలా ఉంటుంది. రైస్ లాగా ఉండదు, కొద్దిగా లావుగా ఉంటుంది, అలాగే చిన్నగా ఉంటుంది సైజ్ అనేది. తర్వాత వేరొక బౌల్లో 1 కప్ మినపప్పు తీసుకున్నాను. 1 కప్ మినపప్పుకి 3 కప్స్ ఇడ్లీ రైస్ తీసుకోవాలి. ఇడ్లీ రైస్ని అలాగే మినపప్పుని 2 టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ ఫిల్ చేసి క్యాప్స్ పెట్టేసి ఒక 4 to 5 hours నాననివ్వాలి. తర్వాత 4 అవర్స్ తర్వాత ఇలా క్వాంటిటీ అనేది కాస్త డబల్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా వాష్ చేసుకొని ఈ వాటర్ని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఎందుకంటే మిక్సీ పట్టుకోవడానికి ఈ వాటర్ యూస్ చేస్తే బాగుంటుంది. సో నేను ఫస్ట్ మినపప్పుని ఇలా మిక్సర్ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకున్నాను. సో ఇలా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా ఇప్పుడు వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సర్ జార్లో ఇడ్లీ రైస్ని కూడా వేసుకొని 1.5 కప్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసి క్యాప్ పెట్టేసి దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్యలో మధ్యలో కొద్దిగా గింజల్లాగా ఉండకూడదు. ఇలా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఇదంతా కూడా మినపప్పు పేస్ట్లోకి ఇది కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ రెండింటిని కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఇప్పుడు సాల్ట్ మొత్తం ఇందులో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో క్యాప్ పెట్టేసి ఓవర్ నైట్ అలాగే వదిలేయాలి ఫర్మెంట్ అవ్వడానికి. తర్వాత మార్నింగ్ లేసి చూసేసరికి ఇలా చక్కగా ఫర్మెంట్ అయిపోతుంది. సో మార్నింగ్ ఇడ్లీలు చేసుకోవడానికి ఇడ్లీ పిండి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా ఫర్మెంట్ అయిపోయింది కదా. సో ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పిండి కన్సిస్టెన్సీ ఇలా వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు కొద్దిగా గట్టిగా అయిపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని వాటికి ఆయిల్ అప్లై చేస్తున్నాను. లేదు అంటే మీరు నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇలా 1 1 స్పూన్ మొత్తం ఇడ్లీ పిండిని ఈ ఇడ్లీ ప్లేట్స్లో వేస్తున్నాను. అలాగే అన్ని ఇడ్లీ ప్లేట్స్లో కూడా ఇలాగే వేసాను. అండ్ ఇది వచ్చేసి స్మాల్ ఇడ్లీస్ అనమాట. సో ఇది మా బాబు కోసం, వాడికి ఇలా చేస్తే చాలా ఇష్టం. సో డెఫినెట్గా ఇడ్లీ చేసినప్పుడు ఇది కూడా చేస్తాను.
ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో ఒక 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఈ ఇడ్లీ ప్లేట్స్ అన్నీ కూడా ఇడ్లీ కుక్కర్లో పెట్టేసి స్టవ్ పైన పెట్టేయాలి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ 15 మినిట్స్ స్టీమ్ అవ్వనివ్వాలి. 15 మినిట్స్ తర్వాత ఇడ్లీలు ఇలా పర్ఫెక్ట్గా స్టీమ్ అయిపోయాయి. ఇప్పుడు దీనిపైన ఒక వెట్ క్లాత్ వేసి ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయాలి. వెంటనే తీయకూడదు, తీస్తే పైన ఇడ్లీలు అనేవి ఆరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క ఇడ్లీని ఇలా రిమూవ్ చేద్దాం. ఎలా వచ్చాయో చూద్దాం. వావ్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, కొద్దిగా కూడా విరిగిపోలేవు, అన్నీ కూడా పర్ఫెక్ట్ షేప్లో వచ్చాయి. అలాగే స్పాంజీ లాగా వచ్చాయన్నమాట. ఇడ్లీ రైస్తో ఇడ్లీలు అయితే నాకైతే చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా బాగా నచ్చాయి. దానికి కాంబినేషన్లో పల్లీ చట్నీ చేశాను. సో వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటాను. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.